Hello everyone, welcome to our channel Vahtejuvlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇవాళ మన వీడియోలో చికెన్ మసాలా కర్రీ, చాలా తక్కువ మసాలాతో ఎక్కువ టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ అన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న request, please subscribe to my channel. Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక మిక్సీ బౌల్లో ఒక టమాటోని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే అందులో ఒక 10 వరకు తెల్లవాయలను కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 5-6 జీడిపప్పులను కూడా వేసుకొని ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ పట్టేసుకోవాలి. ఈ విధంగా థిక్ పేస్ట్గా మిక్స్ పట్టేసుకోవాలి. ఎటువంటి చిన్న చిన్న ముక్కలు కూడా ఉండకుండా స్మూత్ పేస్ట్ లాగా మిక్స్ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టి చికెన్ గ్రేవీకి సరిపడినంత ఆయిల్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ చికెన్కి సరిపడేంత ఆయిల్ని వేసేసుకుంటున్నాను. ఇక్కడ గ్రేవీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే యూజ్ అవుతుంది, మీరు కూడా కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేయండి. అలాగే ఆయిల్ వేడైన తర్వాత ఇందులో హోల్సేల్ గరం మసాలా దినుసులని వేసుకుంటున్నాను. ఒక దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక యాలుక, ఒక అనాస పువ్వు, అలాగే సాజీరా, 4 మిరియాలను కూడా వేసుకొని ఇది కొంచెం వేడైన తర్వాత వేడి చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నాను. కొంచెం వేడైన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఆనియన్స్ని బాగా కలబెట్టుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇలా కలబెడుతూ ఉండాలి. ఆనియన్స్ వేగేసరికి టైం పడుతుంది, అందుకని ఇక్కడ నేను మూత పెడుతున్నాను. ఒకసారి మళ్ళీ తీసి ఈ విధంగా మంచిగా కలబెట్టుకోవాలి. చూసారు కదా, బాగా వేగాయి ఆనియన్స్. ఈ విధంగా వేగిన తర్వాత ముందుగానే మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా మిక్స్ చేసి, ఇక్కడ నేను మిక్సీ బౌల్లో కొంచెంగా ఉండిపోయింది పేస్ట్, కొంచెం వాటర్ వేసేసి ఇందులోనే వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ పేస్ట్ని మంచిగా కలబెట్టేసుకొని ఇందులో చికెన్కి సరిపడినంత కారంని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను యూజ్ చేసిన కారం చాలా తక్కువగా ఉంటుంది, అందుకని ఎక్కువగా వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి. అలాగే ఉప్పును కూడా వేసుకుంటున్నాను చికెన్కి సరిపడినంత. అలాగే ఇందులో పసుపుని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న ఈ పేస్ట్ని మొత్తాన్ని మంచిగా కలబెట్టేసుకోవాలి. ఇలా కలబెడుతూ ఉండాలి. ఇలా 2 మినిట్స్ వరకు మంచిగా కలబెట్టేస్తే మొత్తం పేస్ట్లోకి ఈ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మంచిగా పట్టేసుకుంటుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇప్పుడు వేసేసుకోవాలి. ఇలా అన్ని చికెన్ ముక్కల్ని వేసేసుకున్నాక పేస్ట్ మొత్తము చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలపెట్టేసుకోవాలి. ఇలా 1 మినిట్ వరకు మంచిగా కలపెట్టేసుకోవాలి. ఇలా కలపెట్టేసిన తర్వాత చికెన్ని 2 మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ అయిన 2 మినిట్స్ తర్వాత బాగా కలిపెట్టేసుకొని ఇందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఈ చికెన్ని బాగా కలిపెట్టాలి. ఇలా కలపెట్టేసిన తర్వాత చికెన్ని మూత పెట్టేసుకొని మంచిగా కుక్ అవ్వనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో చికెన్ని కలపెట్టుకుంటూ ఉండాలి. అప్పుడే చికెన్ మొత్తం కూడా కుక్ అవుతుంది బాగా. ఇలా కుక్ అయిన చికెన్లో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న మసాలా పౌడర్స్ని చికెన్కి పట్టేలాగా కలిపెట్టేసుకోవాలి. ఇలా 3 మినిట్స్ వరకు చికెన్ని కుక్ అవ్వనివ్వాలి. అప్పుడే మసాలా అంతా కూడా చికెన్కి పట్టుకుంటుంది. చికెన్ కూడా మంచిగా టేస్ట్ వస్తుంది. ఇందులో నేను ఎక్కువ మసాలా పౌడర్స్ని యూజ్ చేయలేదు. చూసారు కదా ఎంత చిక్కటి గ్రేవీగా ఉందో.
ఇప్పుడు మనము మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా మూత తీసి ఒకసారి మళ్ళీ చికెన్ అంతటిని కూడా కలపెట్టేసుకోవాలి. ఇలా కలపెట్టేసుకున్న ఈ చికెన్లో సన్నగా తరిగి పెట్టేసుకున్న కొత్తిమీరని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకోవటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత ఇందులోనే నేను ఒక చిన్న బటర్ ముక్కని యాడ్ చేస్తున్నాను. బటర్ వేయడం వల్ల చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హోటల్లో తిన్నంత టేస్ట్గా కూడా వస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలానే ట్రై చేయండి. చూసారు కదా చికెన్ ఎంత చిక్కటి గ్రేవీగా వచ్చిందో. ఇప్పుడు మన చికెన్ అయిపోయింది. చూసారు కదా, ఈ చికెన్ గ్రేవీ రైస్ లేకైనా, చపాతీ లేకైనా, అలాగే పులావ్ లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన వారికి thank you so much. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.